Hi everyone, welcome back to my channel S V creators. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. వంట రాని వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఈ yummy and tasty chicken curry ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చికెన్ కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి మనం రెండు టీ స్పూన్ల కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని, అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని, ఇప్పుడు రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం యాడ్ చేసుకున్నవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి ముక్కకి పట్టేలా. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కకి కారం అనేవి మంచిగా పడతాయి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్కి నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని మీకు వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోండి. చికెన్కి ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవడం వల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలనైతే ఇప్పుడు మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మందం ప్యాన్లోకి ఒక నాలుగు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగు లవంగాలు, అలాగే చిన్నవి ఒక రెండు చెక్కలు, సాజీరా, యాలకులు యాడ్ చేసుకోవాలి. ఇవి జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకోవాలి. పచ్చిమిర్చి లైట్గా వేగాక ఇందులోకి మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేయడం కోసం కొంచెం అల్లం అయితే వాడాం కాబట్టి ఇందులో వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలిసేలా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
ఇవి పోపులో ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ వేశాక బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. చికెన్లో నుండి వాటర్ వచ్చి ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, ఎందుకంటే అడగంటకోకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మళ్ళా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, ఆయిల్ అనేది చికెన్ నుంచి సపరేట్ అయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేశాక కారం ధనియాల పొడి ముక్కకి బాగా పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా సిమ్లో వేయించుకున్న తర్వాత చికెన్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇందులో నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేవి బాగా యాడ్ చేయొద్దు, ఎందుకంటే కర్రీ అనేది వాటర్ వాటర్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు. సో వాటర్ కొద్దిగా యాడ్ చేసి సూప్ అనేది చిక్కగా వస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా మనం సిమ్లో ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా చికెన్ని ఉడకనివ్వండి. ఆల్రెడీ చికెన్ అనేది మనకి సగం ఉడికిపోయింది వాటర్లోనే. చికెన్ అలాగే తొందరనే ఉడుకుతుంది కాబట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలా కొంచెం చిక్కపడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ ఉడకనివ్వాలి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మళ్ళీ చూస్తే చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఆయిల్ అనేది చూడండి ఎంత బాగా సపరేట్ అయిందో చికెన్ నుంచి. అలాగే సూప్ అనేది కూడా కొంచెం దగ్గర పడింది. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇది ఇందులో మనం వేడివేడి అన్నంలోకి లేదా చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.